Hi friends,
Hi friends, welcome to
Hi friends, welcome to telugu
welcome to telugu latest
telugu latest
latest all
all.
A to Z చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే, ఇప్పుడైతే మేమైతే ఒక గేమ్ అయితే ఆడుతున్నాం.
vlogs.
అదైతే ఈ రాముని బాణంతోని చూడండి
గేమ్ అయితే ఆడబోతున్నాం. ఆ గేమ్ వచ్చేసి మనం
చూడండి ఆ గేమ్ వచ్చేసి ఏంటిదంటే, ఒక లీడ్ ఉంటారు, తర్వాత ముగ్గురు మనం నిల్చుంటాము. ఇలా తిరిగి నిల్చున్న తర్వాత ఈడున్నోళ్ళు కళ్ళకు గంతులు కట్టుకొని ఇలా కొట్టాలి.
గంతలు కట్టుకొని ఈ బాణంతో వాళ్ళని ఇలా కొట్టాలి.
ఇందులో ఎవరికి ఎక్కువ తాకితే వాళ్ళు ఓడిపోయినట్టు. ఓకే, ఇప్పుడైతే గేమ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే
ఇప్పుడైతే నెంబర్స్ వేసి అయితే ఎవరు ఫస్ట్, ఎవరు సెకండ్, ఎవరు థర్డ్, ఎవరు ఫోర్త్ అయితే అదైతే డిసైడ్ చేస్తాం.
డిసైడ్ చేస్తాం.
కుమారన్న ముందుకు రా, మమ్మీ ఇది పట్టుకోవే. ఇది ఎవరు కుమారన్న?
అదా మమ్మీకి,
ఇది
ఇది నాకు,
ఇది
సాయనకు,
ఇది
నీకు.
చూడండి ఫ్రెండ్స్, కుమారన్న అయితే ఫస్ట్, సాయన సెకండ్, మా మమ్మీ థర్డ్, నేనైతే ఫోర్త్. చూడండి, ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ అయితే ఈడ కళ్ళకు గంతులు కట్టుకొని కొట్టాలి. ఓకే కుమారన్న, ఈడ నిల్చో.
ఓకే
గంతలు ఇప్పుడు కుమార్ అన్నకేనా? ఇగో సాయి కట్టు.
ఫస్ట్ కుమార్ గాడు.
కుమారన్న ఇక్కడ గీతుంది చూడు, ఇక్కడ నుంచి వెళ్ళి మమ్మల్ని కొట్టాలి. మేము తీగ కాడ నిల్చుంటాం.
మేము అక్కడ ఉంటాం.
ఓకే, ఇగో
ఓకే,
రెడీయా?
కట్టని
కుమార్ ఇప్పుడు విల్లుతో, దాన్ని ఏమంటారు manu, విల్లుతో
రివర్స్
బాగా
ప్రయోగమా?
బాణం మమ్మీ దా.
మనం ఎక్కడ ఉన్నాడు?
ఇదిదేనా?
అదే ముంగడి.
అదే కొంచెం ముందుకు రా.
కొంచెం ఉన్నది.
అదే
ఓకే, గురి పెట్టాను.
One two three start.
ఓ నాకు తాకింది కుమార్ గారు నన్నే కొట్టిండు.
Okay Kumar అయితే చాలా బాగా కొట్టాడు, సాయికి అయితే తాకింది.
నీకు తాకింది సాయి?
ఓకే నెక్స్ట్ సాయా.
నేనే
సాయి
రెడీయా?
Ready.
Okay one two three start.
అయ్యో బాగానే పోలేదు అది.
అయ్యో సాయి అయితే కొట్టలేకపోయాడు,
సాయి అయితే ఓడిపోయిండు, ఎవరు కొట్టలే, నువ్వు
అది కింద కింద పడట్టున్నది ఇక.
ఓడిపోయిండు. కుమార్ అయితే చాలా బాగా
నువ్వు ఎవరు కొట్టలే.
ఇగో మమ్మీ.
ఆడాడు సాయిని. నా నెక్స్ట్ చూద్దాం నేను ఎంత కడతాను.
నాకు అసలు ఎక్కువ అనరాలి, అది కిందికి పోయింది.
ఓకే నేను రెడీ.
రెడీయా?
One two three start.
Two three start. Sai అన్న తాకింది.
ఓ మళ్ళా నన్నే కొట్టిర్రు.
ఓ చాలా బాగా కొట్టారు.
ఇప్పుడైతే నేను
నేనైతే మంచి కొట్టాను, నాకు కొట్టడం వచ్చింది బ్యా. నెక్స్ట్ మన
One two three start.
Okay,
మస్తు కొట్టిండు manu కూడా.
నన్ను కొట్టిండు, నన్ను కొట్టిండు.
నీకు తాకిందా?
మేము ముగ్గురం అయితే మంచిగానే
అందరు కొట్టి నేను ఒక్కనే కొట్టలే.
సాయి ఎక్కడే కొట్టలేదు, ఎక్కువ సార్లు అయితే సాయికే తాకింది.
కొట్టాము కానీ కాకపోతే సాయి కూడా కొట్టలేదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ గేమ్ లో అయితే సాయికి అయితే రెండు సార్లు బాణం తాకింది కాబట్టి సాయి అయితే ఫస్ట్ ఓడిపోయిండు.
ఫస్ట్ ఓడిపోయిండు. తర్వాత కుమారు.
తర్వాత నాకైతే ఒకసారి బాణం తాకింది కాబట్టి నేను కూడా ఓడిపోయాను. వీళ్ళిద్దరికైతే అసలు బాణం తాకలేదు కాబట్టి వీళ్ళిద్దరైతే గెలిచారు.
మా ఇద్దరికి మొత్తానికే తాకలేదు, మేమిద్దరం గెలిచినట్టు.
చూసారుగా, గేమ్ అయితే చాలా బాగుంది, కష్టం
కండ్లు మూసుకొని ఆడడం చాలా కష్టము, ఏం కనబడకుండా కూడా ఇలా వేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని కాబట్టి.
గేమ్ అయితే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి,
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్
లైక్
షేర్ చేయండి, కామెంట్
చేయండి,
చేయండి, షేర్ చేయండి, కామెంట్
చేయండి.
కామెంట్ చేయండి.
చేయండి.